హలో అండి, ఈ ఇల్లుని చూసారా? ఇది 40 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు అండి. అప్పట్లో ఇల్లులన్నీ కూడా ఎక్కువగా ఇలాంటి ఇల్లులే కనిపించేవండి ఎక్కడ చూసినా కూడా. పాతకాలం నాటి ఇల్లు అనమాట. అది చూసారా, ఇదంతా కూడా చుట్టూ మొక్కలు అవి చాలా బాగుంది. ఇది గోదావరి ఒడ్డున ఉందండి. ఇది గోదావరి ఒడ్డున ఉంది. పైగా అదేమో తాటాకిల్లు అనమాట. ఇప్పుడు తాటాకిల్లు ఎక్కడో కానీ కనిపించట్లేదు. వీళ్ళ ఇంటి చుట్టూ గార్డెనింగ్, రకరకాల గుత్తు పువ్వులు చాలా బాగా పెంచారండి. చక్కగా ఎంతో అందంగా పింక్ కలర్ గుత్తు పువ్వులు మీలో ఎంతమందికి తెలుసు? ఒకసారి చూసేయండి. పింక్ కలరు, రెడ్ కలర్ గుత్తు పువ్వులు చక్కగా గార్డెనింగ్ అంతా బాగా పెంచారండి. చుక్కమల్లి పువ్వులు, ఇవన్నీ కూడా చుక్కమల్లి పువ్వుల చెట్లు. ఇదేమో రెడ్ గుత్తు పువ్వుల చెట్టు అనమాట. రెడ్ గుత్తు పువ్వులు, పింక్ కలర్ గుత్తు పువ్వులు చూసారా, చాలా బాగుంటాయి కదా గుత్తు గుత్తుల కింద గుత్తుల పువ్వులు. ఇప్పుడు ఈ ఇల్లు అండి, ఇదంతా కూడా 40 సంవత్సరాల క్రితం ఇల్లు. ఇందులో సామాన్ అంతా కూడా 40 సంవత్సరాల క్రితం సామానే ఉంటుందండి. ఇది గోడలన్నీ కూడా మట్టి గోడలండి. ఆ ఇల్లు చూసారా, పందిరి మంచం అనమాట. ఇది కూడా అప్పటి మోడలేనండి, పాతకాలం 40 సంవత్సరాల క్రితం మోడల్. అప్పట్లో చాలామందికి ఉండేయండి ఈ టైపు. ఇప్పుడు అన్నీ కూడా ఇవన్నీ మార్చేస్తున్నారు. చూసారా, పెట్లన్నీ తుప్పు పట్టేసి, ఆ పెట్లు కూడా 40-50 సంవత్సరాల క్రితం పెట్లు అనమాట. ఇల్లు మట్టి గోడలు, ఆ గోడకి మళ్ళీ బీరువాలు, అల్మార్లు చూసారా. అది దేవుడి మందిరం. ఇది ఒక పురాతన కట్టడం లాగా ఉంది చూసారా. ఈ అప్పట్లో వచ్చిన ఉట్టండి. ఉట్టు మీలో ఎంతమందికి తెలుసు? ఉట్టు మీద పాలు గుండుగులు అవి పెట్టుకుంటానికి పిల్లులు తాక్కండగా. అప్పట్లో అన్నీ కూడా అలాగే ఉండేయండి. ఇప్పుడు తరం వాళ్ళకి అసలు తెలియదు. అది గ్యాస్ పొయ్యి పెట్టుకోవడానికి అనమాట. పొయ్యి అండి, ఇప్పట్లో పొయ్యిలు కూడా ఎవరికి లేవు కదా. పొయ్యి మీద వంట అనమాట. కోళ్ళండి, అప్పుడు కూడా అందరికీ కూడా ఆ కాలం అందరికీ కోళ్ళు ఉండేవి. ఇప్పుడు బాగా తక్కువ అండి, ఎక్కడో కానీ లేవు. చక్కగా కోళ్ళు కూడా పెంచుకుంటున్నారు ఇక్కడ చూసారా. ఇది పాతకాలం రుబ్బురోలండి. అప్పట్లో పప్పు రుబ్బినా ఇంకేదైనా రుబ్బుకోవాలన్నా ఉల్లిపాయ రుబ్బినా కూడా రుబ్బు రోట్లో రుబ్బవలసిందే. ఇది మసాలాలో నూరుకునేది, శనికాలు, కలం. ఇది కొబ్బరి కూర తీసుకునేదండి. కొబ్బరి కూర అలాంటి దాంతో తీసుకునే వాళ్ళం అనమాట అందరం. ఇది రోలు. రోలేమో కారం పోటు వేయాలైనా పిండి పోటు వేయడానికైనా కింద కింద ఉన్న చూడండి రోలు అనమాట. పైన తిరగలి, తిరగలి గోధుమలు విసరటానికి, నూక విసరటానికి అవి కూడా తిరగలితో విసిరేవారండి.
ఇదేమో మందార పువ్వుల చెట్టు అండి. మందార పువ్వుల చెట్టు, పెద్ద చెట్టు చూసారా, చెట్టు నిండా పూలతో. ఇలాంటి చుట్టూ గార్డెనింగ్ మట్టుకు చాలా బాగుందండి. ఇది గోదావరి పక్కన ఉండడం. పైప్ అండి, పైపు పంపు, చేతి పంపు అనమాట ఇది. ఇది కూడా అప్పట్లో ఉండే కదా. చెక్క కుర్చీ చూసారు, ఇది కూడా పాతకాలం మోడలే. ఇనుప పెట్లు ఇవన్నీ కూడా. పైన గంగాళం, ఇది బీరువా, గోడకు మళ్ళీ సెల్ఫ్ అల్మారా చూసారా. గోడ బీరువాలు అప్పట్లో కూడా 40 సంవత్సరాల క్రితం కూడా గోడ బీరువాలు ఉన్నాయండి. గడియారం, టీవీ అయితే ఎప్పుడూ ఉండేదే కదా. చూసారా, ఇదంతా కూడా ఓల్డ్ గోల్డ్ అంటారు కదండి. దేవుడి మందిరం, దేవుడు పెట్టుకోవడానికి అనమాట. ఇది టేబుల్ అంటారండి ఇప్పుడు. అప్పట్లో అయితే ఇది డ్రాయర్ అనేవారు. ఇప్పుడు డ్రాయర్ అంటే అందరూ నవ్వుతున్నారు. డ్రాయర్ అంటే కట్టుకునేది కదా అని నవ్వుతున్నారు. కానీ నా చిన్నతనాన్ని దీన్ని డ్రాయర్ అనే అనేవారండి మరి. ఇదేమో సెల్ఫ్లు, అల్మారాస్ అనమాట ఇవి. ఇదిగోని చూసారా, తాటాకిల్లు అలా వాసాలతో కట్టుబడి ఉంటుంది. దానికి ఒక అటుకుంటుంది.